హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు subscribe చేసేసుకోండి. ఈరోజు వ్లాగ్లో మేమైతే ఐకియాకి వెళ్ళున్నామండి. షాపింగ్ చేద్దామని చెప్పి ఐకియాకి అయితే వెళ్ళాము. అండ్ అలాగే పెద్దమ్మ వాళ్ళు కూడా వస్తారేమో అని కాల్ చేస్తే వస్తాము అని చెప్పారు. సో సండే కదా, అందరూ ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పి అందరూ అయితే ఇలాగ కలిసి ఐకియాకైతే వెళ్ళడానికైతే స్టార్ట్ అయ్యి వచ్చేసాము. అండ్ అప్పటికే లంచ్ టైం అయితే అయిపోయిందండి. అందుకని ఇంకెలాగో లంచ్ టైం అయింది కదా, సో రెస్టారెంట్లో తినేసి ఒకేసారి వెళ్ళిపోదాము ఐకియాకి అని చెప్పి ఇలా రెస్టారెంట్లో అయితే మంచిగా ఆర్డర్ చేసేసుకొని తినేసి తర్వాత స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ మా పారి అక్క అండ్ అలాగే పెద్దమ్మ అండ్ మా స్వప్న వదిన పిల్లలు అందరూ అయితే వచ్చేసారు. మా పారి అక్క అయితే ఆటోలో వచ్చేసారు. అండ్ పెద్దమ్మ వాళ్ళని అయితే పృథ్వీ వాళ్ళు పిక్ చేసేసుకున్నారు. మా మరిది వాళ్ళు పిక్ చేసుకొని ఇక్కడికైతే తీసుకొని వచ్చేసారు. అండ్ మా చెల్లి వాళ్ళ హౌస్ నుంచి ఐకియాకి రావటానికి మాకైతే నియర్లీ 1.5 hours to 2 hours time అయితే పట్టిందండి. అండ్ మధ్యలో రూట్ అయితే మిస్ అయిపోయామా, అండ్ మళ్ళీ అదే సిగ్నల్లో ఒక 15 మినిట్స్ టైం అయితే తీసుకొని అట్ లాస్ట్ అయితే ఐకియాకైతే రీచ్ అయ్యాము. అండ్ ikea పక్కనే ఈ రెస్టారెంట్ ఉంటే ఓకే అని చెప్పి ఇక్కడ కాసేపు అలా లంచ్ చేసేసి మళ్ళీ ఐకియాకి స్టార్ట్ అవుదాము అని చెప్పి ఇక్కడ లంచ్ అయితే చేసామండి. అండ్ రెస్టారెంట్ అయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేమైతే కార్లో మళ్ళీ ఐకియాకి అయితే స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. అండ్ ఇదైతే పార్కింగ్ స్పేస్ అండి. అక్కడ నుంచి లిఫ్ట్లో మనమైతే ikea లోపలికి ఎంటర్ అవ్వాలి. ఐకియాలో పార్కింగ్కి అయితే ఏమీ పే చేయని అవసరం లేదండి. ఎంతసేపు అయినా సరే నో పార్కింగ్ ఫీజ్ అండి. అండ్ ఎక్కడ ikea లోపలికైతే మనం ఎంటర్ అయిపోయాము. అండ్ ఐకియాలో చాలా వెరైటీస్ ఆఫ్ ఫర్నిచర్ అని అండ్ అలాగే హౌస్ హోల్డ్ ఐటమ్స్ కానీ బెడ్స్, cots, పిల్లోస్ ఇలా చెప్పుకుంటూ పోతే అస్సలు నేను చెప్పలేనన్ని వెరైటీస్ అయితే ఉంటాయండి. హోమ్కి సంబంధించినవన్నీ అయితే ఇక్కడ దొరికేస్తాయి. అండ్ మంచి క్వాలిటీతో కూడా ఉంటుంది. ప్రైజెస్ కూడా క్వాలిటీ బట్టి ప్రైస్ కూడా ఉంటుందండి. అండ్ ఇక్కడ అయితే పిల్లలకి ప్లే జోన్ లాగా ఉన్నింది. అండ్ అక్కడ స్నేహ అండ్ హృతికాన్ అయితే పెట్టచ్చు, బట్ వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళడం ఎందుకులే అని చెప్పి మేమే తీసుకొని వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా డైనింగ్ టేబుల్ కానీ అండ్ పైన లైట్ అయితే చాలా బాగుందండి. అండ్ ఐకియాలో ఇలాగా బాక్సెస్ ఇవన్నీ స్టోరేజ్ కంటైనర్స్ అని చాలా మంచి ప్రైజెస్కే వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా మోక్ష అయితే అటు ఇటు ఆ సోఫాస్ మీద కూర్చోవడము, ఒక్కొక్క ఐటెం చెక్ చేసుకోవడము అన్నీ అయితే చేస్తూ ఉంది. అండ్ పిల్లలకి కూడా అస్సలు బోర్ కొట్టదండి, ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని ట్రై చేయొచ్చు.
అండ్ అన్ని ఐటమ్స్ అయితే చూడొచ్చు. బట్ తిరగడానికి మాత్రం ఖచ్చితంగా 2 to 3 hours time అయితే తీసుకుంటుంది. అండ్ చూసారా ట్రాఫిక్లో వెళ్ళి వెళ్ళి నా మొహం ఎలా వాడిపోయిందో. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఈ లైట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అండ్ interior చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి అండ్ అలాగే కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్న వాళ్ళకి ఐకియాకి వస్తే మంచి డిజైనింగ్ ఐడియాస్ వస్తాయి. అండ్ అలాగే చాలా వరకు interior డిజైనింగ్కి సంబంధించింది. అండ్ అలాగే బెడ్రూమ్ మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, కిచెన్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, లివింగ్ ఏరియా అన్నీ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, ఎలా ఐటమ్స్ అన్నీ పెట్టచ్చు, ఇవన్నీ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలన్నా, interior డిజైనింగ్ చేసుకోవాలన్నా ఒక్కసారి అయితే విజిట్ చేయండి. అండ్ ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ మిర్రర్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇవి జస్ట్ వాల్ కలా స్టిక్ చేసేసేయచ్చు. ఈసారి ప్లాన్ చేసి తీసుకోవాలి, బట్ ఎక్కడ ఫిక్స్ చేయాలి ఏమీ కొంచెం ఐడియా లేక నేనైతే తీసుకోలేదు. అండ్ అలాగే మనం bangalore నుంచి తిరుపతి రావాలి కదా, సో జర్నీలో ఏమైనా పగిలిపోయే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పి తీసుకోలేదు. ఈసారి ఒకసారి గూగుల్లో సర్చ్ చేసి దాన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ చాలా బాగుంటుందండి, మనం ఎలా డిజైన్ అన్నా చేసుకోవచ్చు ఆ మిర్రర్స్ని. అండ్ చూస్తున్నారా, సండే కదా, రష్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అండ్ కొంచెం దూరం నడవడం, అలా కాసేపు రిలాక్స్ అవ్వడం, మళ్ళీ నడవడం, మళ్ళీ రిలాక్స్ అవ్వడం. ikea మొత్తం అయితే మేము ఇలానే చేసాము. Because చాలాసేపు నడవాలంటే కాలు నొప్పేస్తుంది కదా, సో అందుకని కాసేపు అలా రిలాక్స్ అవుతూ వెళ్తూ ఉన్నాము. అండ్ చాలామంది ఫ్యామిలీస్తో వచ్చున్నారండి. అంటే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది కదా, వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే ఒకసారి చూసుకొని మంచిగా ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. సో అలా వచ్చున్నారు. అండ్ ఆల్సో సండే కదా, సో అందరూ ఫ్యామిలీస్ ఉన్నారు. అండ్ ఇక్కడ కనిపిస్తోందా ఆక్టోపస్ ఎంత పెద్దదో, హృతిక అయితే చూసేసింది, ఇంకా దాన్ని పట్టుకొని ఆడుకుంటూ ఉంది. అండ్ ఇక్కడ స్నేహ వెళ్ళి కుర్చీలో కూర్చుంటే హృతిక ఇలా తిప్పుతూ ఉంటే దానికి కోపం వచ్చి కొడుతూ ఉంది. అండ్ ఇదైతే లివింగ్ ఏరియా అండి, చాలా బాగుంది. అసలు ఎంత బాగా వాళ్ళు డిజైనింగ్ చేసి ఉంటారో, అంటే మనకు అసలు చూడగానే ఇలా మనం పెట్టుకోవచ్చు, మన రూమ్ ఇలా కన్స్ట్రక్ట్ చేసి ఇలా ఈ ఐటమ్స్ పెట్టచ్చు అని చాలా మంచిగా ఐడియా వస్తుందండి. అండ్ ఇక్కడ దొరకనివంటూ ఏమీ ఉండదండి, కర్టన్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఇలా ఫ్రేమ్స్ ప్రతిదీ ఇలా డిజైనింగ్ చేసి ఉంటారు. మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకున్నారంటే అక్కడ నెంబర్ కూడా పెట్టుంటారు. సో ఆ నెంబర్ నోట్ చేసేసుకొనైనా తీసుకొనేసి కింద బిల్లింగ్ దగ్గర అడిగారంటే వాళ్ళు ఆ ఐటమ్ని అయితే మనకి ఇచ్చేస్తారు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా అది కింద చూపించారంటే వాళ్ళు ఏ ఐటమ్ అని చెప్పి ఇచ్చేస్తారు. అండ్ లైట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా చాలా వెరైటీస్ ఉంది, అస్సలు చెప్పనక్కర్లేదు, అంత మంచి మోడల్స్ అయితే ఉంది. మనము మన ఇంటికి interior చేసేటప్పుడు ఒకసారి ikea ని విజిట్ చేయాలి. బట్ మేమైతే జస్ట్ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేసాం, కానీ interior ఇది ఏది చేయలేదు. సో చేసే ప్లాన్స్ ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి విజిట్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ మిర్రర్స్ చూసారా, చాలా బాగుంది కదండి. చాలా మంచిగా కూడా ikea లో ప్రతిరోజు మెయింటైన్ చేస్తూ ఉంటారు. మనం ఒక్కసారి చూసినట్లుగా ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఉండదు, ప్రతిసారి చేంజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇదైతే డైనింగ్ ఏరియా. అండ్ అలాగే ఇక్కడ సోఫా అంతా ఉంది కదా. సో వీళ్ళైతే కాసేపు అలా కూర్చొని ఒక ఫోటో అలా తీసుకున్నారు. అండ్ స్నేహ, హృతిక, మోక్ష అస్సలు ఆగలేదండి, అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ హృతిక అయితే హై చైర్స్ ఇవన్నీ ఉంటే కూడా వాటిని కూడా ట్రై చేసేస్తూ ఉంది, ఎక్కి దిగి అలాగా పడతా హృతిక అని చెప్తే కూడా అస్సలు వినట్లేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారా ల్యాప్టాప్స్ ఇవన్నీ ఎలాగా పెట్టుకోవచ్చు అనే ఐడియా అంతా కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. అండ్ ఇదైతే టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ అలాగే గ్రాండ్గా కావాలన్నా కూడా ఇక్కడ ఉంటుంది. అది మనం సెలెక్ట్ చేసుకోవాలి మన టేస్ట్ని బట్టి. అండ్ ఇక్కడ దీన్ని ఏమంటారో నాకు తెలియదండి. గ్లాస్ కంటైనర్ లోపల ఇసుక వేసి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా, ఇసుక ఈ కప్లో నుంచి ఆ కప్లోకి అలా చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అది మోక్షకి నచ్చింది. బట్ గ్లాస్ కదా వద్దులే మోక్ష, పగిలిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అని చెప్పాను. సో ఏమీ అనకుండా పక్కన పెట్టేసి వచ్చేసిందండి. ఇలా పిల్లలు సతాయించకుండా ఉంటే చాలా మంచిగా వాళ్ళకి ఏమైనా కొనియాలి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈలోపు వీళ్ళైతే ఇలా రిలాక్స్ అవుతూ ఉన్నారు. చాలాసేపు నడిచాము, సో ఇలా రిలాక్స్ అయ్యారు. అండ్ మా చెల్లి వాళ్ళ బాబు కాసేపు ఏడుస్తూ ఉంటే అలా కూర్చొని ఊపుతూ ఉంది. ఈలోపు మాకైతే స్టోరేజ్ బాక్సెస్ కనిపించాయండి. స్టోరేజ్ బాక్సెస్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే 1 2 కాదండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అసలు మనం అందులో ఏం పెట్టుకుందాము అన్న ఐడియా కూడా మనకి రాదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నేనైతే ఇది తీసుకున్నానండి. చైర్ లాగా ఉంది కదా, ఇదైతే మొబైల్ హోల్డర్ అండి. నాకు ఏదైనా వీడియోస్ తీసుకునేటప్పుడు హ్యాండ్లో పెట్టుకోకుండా జస్ట్ అలా దానిపైన పెట్టేస్తే ఉంటుంది కదా అన్నట్లుగా నేనైతే అది తీసుకున్నాను. జస్ట్ అది 149 రూపీసే అండి. ఎవరికైనా కావాలంటే ikea లో చూడండి. అండ్ ఇక్కడైతే ఇవన్నీ కూడా వార్డ్రోబ్స్ అండి. గ్లాస్తో వచ్చాయి అండ్ అలాగే వుడ్తో వచ్చింది. చాలా రకాల వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయండి. అసలు మనకి ఏది తీసుకోవాలి అని చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము. అన్ని రకాలు, అన్ని డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ టైప్స్ అలా ఉన్నాయి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ikea కి ఒకసారి అయితే వెళ్ళండి.
ఇప్పుడైతే bangaloreలో అండ్ హైదరాబాద్ ఇలా సిటీస్లో అయితే ఉంది, కానీ మన తిరుపతి ఇటు సైడ్ అయితే లేదండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, వార్డ్రోబ్స్లో ఏం పెట్టుకోవాలి అని కూడా వాళ్ళే మంచిగా ఐడియా అయితే ఇచ్చేశారు. అండ్ మనమైతే వీటిని కిచెన్లో వాడుకోవచ్చు, లేదంటే బెడ్రూమ్స్లో బట్టలు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. ఇలా మన టేస్ట్ని బట్టి ఎలా అన్నా వాడుకోవచ్చండి. మేమైతే ప్రతిసారి పెద్ద పెద్ద వస్తువులు, పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమి తీసుకోం, కానీ చిన్న చిన్నవి కిచెన్కి సంబంధించినవి ఉంటాయి కదా, స్టోరేజ్ బాక్సెస్ అని అండ్ అలాగే స్టీల్ కంటైనర్స్ అని ఇలా ఉంటాయి కదా, సో అవైతే తీసుకుంటాము. అండ్ ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఇది 4 సెట్ కలిపి ఎంతో ప్రైస్ ఉంది. సో చెక్ చేస్తూ ఉన్నాము తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని. ఎవరైనా లేడీస్ అదే కదండి చెక్ చేస్తారు, ప్రైజెస్ ఎలా ఉంది, అది అంత ప్రైస్కి తగిన క్వాలిటీలో ఉందా లేదా, ఇదైతే చెక్ చేస్తారు కదా లేడీస్ అందరూ. సో మేము కూడా అదే చెక్ చేస్తూ ఉన్నాము. అండ్ అలాగే హ్యాంగర్స్ కూడా ఉన్నాయండి. అంటే బాత్రూమ్స్కి హ్యాంగర్స్, లేదంటే కిచెన్లో ఈ కప్స్ ప్లేట్స్ పెట్టుకోవడానికి కూడా హ్యాంగర్స్ అవి ఉంటాయి కదా. హ్యాంగర్స్ కాదు, కింద పెట్టడానికి కూడా ఉంటుంది కదా. సో ప్రతిదీ ఇక్కడ దొరికేస్తుందండి. సో ఇక్కడ చూస్తున్నారా, ఇలా పాట్స్ కూడా పెట్టున్నారు ఆ హ్యాంగర్స్కి. అండ్ ఇదైతే ఎలిఫెంట్స్ డెకరేటివ్ పీసెస్ అండి, చాలా బాగున్నాయి కదా, చాలా వెయిట్ అయితే ఉందండి ఇది కూడా. అండ్ ఇక్కడ ఇలా ఫోటో ఫ్రేమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నా ఇదైతే కిచెన్లో interior అండి. మనకి ఇలానే సెట్గా కావాలంటే కూడా వాళ్ళైతే మనకి ఇచ్చేస్తారు. అండ్ దాని లోపల ఎలా ఆర్గనైజ్ చేయాలి అని కూడా మంచిగా అయితే పెట్టున్నారు. అండ్ ఇదైతే కిచెన్లో స్టవ్ అండి, చాలా బాగున్నాయండి. చాలా వెరైటీస్ ఆఫ్ స్టవ్స్ కూడా ఉంది. అండ్ అలాగే ఆ స్టవ్స్ మీద మనకి ఎలాగ ఏ కంటైనర్స్ పెడితే బాగుంటుందని కూడా ఇచ్చారు. అండ్ ఇదైతే అండ్ అలాగే వెజల్స్ క్లీన్ చేసుకోవడానికి డిష్ వాషర్ కంటైనర్స్, ఆర్గనైజర్స్ అన్నీ ఉంది. ఇది చూస్తున్నారా, ఇదైతే డిష్ వాషర్ అండి. ఇప్పుడు చాలా మంది దీన్ని వాడుతూ ఉన్నారు కదా, సో అది కూడా ఉంది ikea లో. అండ్ అలాగే ఇక్కడ కర్టెన్స్ ఇవన్నీ చాలా మంచిగా ఐడియాస్ అయితే వస్తాయండి. అండ్ ఇదంతా వీడియో మోక్ష తీసింది. అండ్ మోక్ష అయితే వెళ్ళి ఎలిఫెంట్స్ దగ్గర చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే తీసి మంచిగా వీడియో తీసుకొని వచ్చింది. అండ్ గ్లాస్ కంటైనర్స్ అయితే ఉన్నాయండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే వావ్, చాలా బాగుందండి. చాలా అసలు మాటల్లో చెప్పలేనులేండి, అంత బాగుంది. అండ్ ఇక్కడ అయితే ఇది చైర్స్ ఎంత బాగుంది కదా అండి. ఈ చైర్స్ కూడా అసలు కూర్చుంటే విరిగిపోతాయేమో అన్నట్లుగా అంత బాగుంది. అండ్ వీళ్ళైతే ఇలా ఇవన్నీ తాకుతూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది, ఎక్కడైనా పగిలిపోతాయిరా జాగ్రత్త అని చెప్తూ ఉన్నాను.
అండ్ ఇది కూడా చాలా బాగుంది కదా. ఇంకొక స్టవ్ అండి, చాలా బాగుంది కదా. మేము కూడా ఫ్యూచర్లో స్టవ్ ఒకటి ప్లాన్ చేయాలి. సో మంచిగా మోడల్స్ చూసి తీసుకోవాలి. అండ్ మీకు ఎవరికైనా ఏ స్టవ్ బాగుంటుందో తెలిస్తే నాతో కమెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఇదైతే వాటర్ స్టోర్ చేసుకోవడానికి, వాటర్ స్టోర్ చేసుకోవడానికి కూడా గ్లాస్ కంటైనర్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చాలా ఉన్నాయండి. మీరైతే హౌస్ new గా కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే ikea స్టోర్ని విజిట్ చేయండి. మీకు చాలా మంచి ఐడియాస్తో పాటు చాలా రీజనబుల్ ప్రైజెస్కే చాలా మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. అండ్ ఇదైతే ఓవెన్ కూడా చాలా బాగుంది. ఓవెన్స్లో కూడా చాలా రకాలు, చాలా టైప్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ మోక్ష అయితే అన్నీ టచ్ చేస్తూ ఇలా వీడియో తీసుకుంటూ ఉంది. అండ్ ఇక్కడ కనిపించింది కదా ఒకటి బ్యాంబూ బౌల్ అంట అండి, చాలా బాగుంది అది కూడా. ఇదైతే నాకు చాలా మంచిగా నచ్చేసిందండి. ఇది కూడా వాటర్ కంటైనర్. ఇలా అయితే చాలామంది తీసుకుంటూ ఉన్నారు. చాలా బాగుందండి ఇది. కాకపోతే ప్రైస్ కొంచెం ఎక్కువగానే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది 1690 అండి కాస్ట్. చాలా బాగుంటుంది. అండ్ లైట్స్ చూస్తున్నారా, అస్సలు లైట్స్ చూసారంటే కళ్ళు అలా ఇలా తిప్పుకోలేరు, అంత బాగుంటుంది ఈ లైట్స్ అన్నీ కూడా. చూస్తున్నారా ఎంత బాగుందో. అండ్ మళ్ళీ ఇక్కడ ఈ ఆక్టోపస్ అయితే మళ్ళీ కనిపించేసింది. అండ్ బెడ్స్, cots, పిల్లోస్ ఇలా ఒక్కటి కాదండి, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ అయితే ఇలా bed ఒకటి చిన్నది కనిపించింది. అంటే పిల్లలకి బేబీ బెడ్స్ ఉంటాయి కదా, అవైతే కనిపించింది. అండ్ వీడిని సుశాంత్ గారిని దీంట్లో వేసేసి మంచిగా వీడియో తీసుకుందామని చెప్పి అలా అయితే వేసున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారా ఇంకా ఎన్ని ఎన్ని వెరైటీస్ అంటే అసలు నేను చెప్పలేనండి. అన్ని వెరైటీస్, అన్ని టాయ్స్ అన్నీ అయితే చూసేసి లాస్ట్లో ఇలా స్నాక్స్ కోసం అని చెప్పి కాసేపు రిలాక్స్ అవుతూ కాఫీ లేదంటే జ్యూస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ కూడా అవైలబుల్గా ఉందండి. అండ్ ఇక్కడైతే కాఫీ వన్ టైం తీసుకున్నామంటే జస్ట్ 90 రూపీస్. కాఫీ అయినా లేదంటే జ్యూస్ అయినా ఏదైనా సరే వన్ టైం తీసుకున్నామంటే నెక్స్ట్ ఎన్నిసార్లైనా రీఫిల్ చేసుకుంటూ ఉండొచ్చు. అదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. అంటే మనమైతే ఒక్కటి తీసేసుకొని చాలాసార్లు ఎన్నిసార్లు కావాలన్నా తాగుతూ ఉండొచ్చు. మేమైతే కాఫీ అంతగా ఎక్కువసార్లు తాగలేదు, కానీ జ్యూస్ అయితే చాలా బాగుందండి. జ్యూస్ అయితే తాగుతూనే ఉన్నాము. ఒక 2-3 వెరైటీస్ అయితే ఉంది. సో జ్యూసెస్ అయితే చాలా మంచిగా తాగుతూ జస్ట్ ఒక 45 మినిట్స్ దాకా అక్కడే స్పెండ్ చేసాము. ఆ తర్వాత మళ్ళీ ఎగ్జిట్కి అయితే వస్తూ ఇలా లైట్స్, అలాగే మిర్రర్కే లైట్స్ అవి కూడా వస్తూ ఉంది కదా, సో అది ఒకసారి చెక్ చేద్దామని చెప్పి అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఇదైతే మొత్తం ఎలక్ట్రానిక్స్ యూనిట్ అండి. అంటే ఎల్ఈడి లైట్స్ కానీ నార్మల్ లైట్స్, ఇలా లైటింగ్కి సంబంధించినవన్నీ అయితే ఇలా ఎగ్జిట్లో ఉంది. అండ్ hanginglights చాలా వెరైటీస్, చాలా రకాలు, చాలా మోడల్స్, అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. అసలు మనమే కన్ఫ్యూజ్ అయిపోతామండి, ఏది తీసుకుందాము, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా, ఇది తీసుకుందామా, అది తీసుకుందామా అని అస్సలు మనకి తెలియదు, అంత బాగున్నాయి. అండ్ ఇక్కడ bed ల్యాంప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా మంచిగా లాస్ట్లో చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఏ టెన్షన్ ఉండదు, పని చేస్తుందా లేదా అని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా, ఇదేదో వెరైటీగా వుడెన్తో బ్యాంబూస్తో చేసున్నారు ల్యాంప్స్, చాలా బాగున్నాయండి. పెద్ద ఇల్లులు ఇలా ఉన్న వాళ్ళు చాలా మంచిగా అయితే ఇంటీరియర్స్ ఇవన్నీ చేసుకొని డైనింగ్ ఏరియాలో అలా పెట్టుకుంటే, లేదంటే బయట గార్డెన్ అలా ఉంటుంది కదా, సో అక్కడ నైట్ టైంలో డైనింగ్ అవి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. చూసారా ఎన్ని టైప్స్ ఉన్నాయో hanginglights కూడా. అండ్ ఇక్కడ అయితే డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఫ్లవర్ వాజెస్, అలాగే అందులో పెట్టడానికి ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్వి, ఇలాగా ఇవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా వరకు హ్యాంగింగ్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇలాగా నార్మల్గా ఫ్లవర్ వాజ్లో పెట్టడానికి ఉన్నాయి. చాలా వెరైటీస్, కలర్స్లో కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. అండ్ అలాగే ప్లాంట్స్ లాగా ఆర్టిఫిషియల్వి ఇంటి దగ్గర పెట్టుకుంటాం కదా, అంటే టీవీ స్టాండ్లో అయినా ఏదైనా హ్యాంగ్ చేయడానికి ఇంటి ముందర అలా పెట్టుకుంటాం కదా, అవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగుంది. అండ్ ఇక్కడ అయితే సింపుల్ సింపుల్ మిర్రర్స్ అవి ఉంటాయి కదా డిఫరెంట్ షేప్స్లో. అండ్ అలాగే వాచెస్, వాల్ క్లాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ చూస్తూ ఉన్నారా, చూడటానికైతే అస్సలు కళ్ళే సరిపోవండి. అంటే కళ్ళు ఆర్పకుండా అలానే చూస్తూ ఉండొచ్చు, అన్ని వెరైటీస్ ఉన్నాయి. అందుకే చాలా టైం పడుతుందండి. ikea కి వెళ్ళాలనుకుంటే మంచిగా టైం అయితే సెట్ చేసుకొని ఆఫ్టర్నూన్ అలా అయితే వెళ్ళిపోండి, because అంత రష్ ఉండకపోవచ్చు. మళ్ళీ ఈవినింగ్స్ టైంలో మళ్ళీ రష్ అయితే ఉంటారు. అండ్ అలాగే వీకెండ్స్ కాకుండా వీక్ డేస్లో ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అండ్ అలాగే సమ్మర్కి చాలామంది bangaloreకి అలా వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళిన వాళ్ళు మస్ట్గా అయితే ikea ని విజిట్ చేయండి. సో మేమైతే ఇలా మంచిగా ikea లో అయితే ఎంజాయ్ చేసాము. అండ్ అందరం అయితే ఒక సైడ్ ఒక సైడ్ అలా వెళ్ళిపోయామండి. ikea అయితే బిగ్ స్టోర్ కదా, సో అందరం అయితే ఒక చోట లేము. బిల్లింగ్కి కూడా ఎవరి పాటికి వాళ్ళు అన్నట్లు వెళ్ళిపోయాము. అండ్ లాస్ట్కి అయితే కలుసుకున్నాంలేండి. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.